వెంకటేశ్వర స్వామి మంత్రాలు ఇప్పుడు మనం చూసేద్దాం. మొట్టమొదటిది ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ఇక్కడ ఐదు మంత్రాలు కూడా మనం శనివారం రోజు కానీ లేదంటే ప్రతిరోజు కూడా చక్కగా చాంటింగ్ చేయొచ్చండి. చక్కని ఏకాగ్రతతో ఈ ఐదు మంత్రాలు చేయొచ్చు. ఓం నమో భగవతే శ్రీనివాసాయ. ఇక మూడవ మంత్రం ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈ ఐదు మంత్రాలు కూడా చక్కగా శనివారం రోజు చాంటింగ్ చేస్తే, ఫోర్త్ వన్ ఓం శ్రీ బాలాజీ నమః. తప్పకుండా ఎవరైతే ఈ ఐదు మంత్రాలు చాంటింగ్ చేస్తారో వారికి తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందండి. ఇక ఐదవది తిరుపతి వెంకటేశ పొట్రి. ఇక ఈరోజు